సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే అండి, మేము పాత మంగళగిరి సత్తెనపల్లి సుబ్బయ్య గారి బావండి ఈ సెంటర్. మేము గత ఏడు సంవత్సరాల నుంచి పెడుతున్నాము వినాయకుడు. ఇక్కడ దాదాపు ఇక్కడ ఉన్న స్పాన్సర్లు దేవుడి దయతో అందరు స్పాన్సర్లు అందరూ ఎక్కువ భక్తులు అందరూ మంచి స్పాన్సర్ స్పాన్సర్షిప్ ఇవ్వడం వల్ల మేము పెట్టగలుగుతున్నాం. ఈ సంవత్సరం కొత్తగా సెట్టింగ్ కాణిపాకం వినాయకుడిది పెట్టాము. ఇది ఇలానే కొనసాగుతూ ఎక్కువ మంది ఆ దేవుడి ఆశీస్సులతో మేము ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ అందరికీ మాకు స్పాన్సర్షిప్ ఇస్తున్న ప్రజలందరికీ భక్తులందరికీ మా మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మేము స్టార్టింగ్ వచ్చేసేసి ఫస్ట్ తాటాకులతో పెట్టేవాళ్ళం అండి. తాటాకుల నుంచి అట్లా అట్లా స్పాన్సర్షిప్ పెరుగుతూ వచ్చారు. ఫస్ట్ షెడ్ ఇచ్చారు వీళ్ళు, మిగతా వాళ్ళు వేరే వాళ్ళు లైటింగ్స్ ఇచ్చారు. తర్వాత ఇయర్ కొత్తగా సెట్టింగ్ ఇచ్చారు. ఇంకా అట్లా స్పాన్సర్షిప్ పెరిగే కొద్దికి మా మాకు ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ బాగా పెరుగుతుంది. దానివల్ల మేము ఇంకా కొత్త కొత్త ఐడియాస్, కొత్త కొత్త సెట్టింగ్స్ చేయగలుగుతున్నాం. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం ఎవరి చుట్టుపక్కల మీరు చూసుకుంటే జిఆర్ స్కూల్ కానీ, మంగళగిరిలో వచ్చినంత క్రియేటివిటీస్ కానీ సెట్టింగ్స్ కానీ మీరు వేరే వేరే ఊళ్ళల్లో చూసి ఉండకపోవచ్చు. హైదరాబాద్ తర్వాత మంగళగిరే అని మేము గట్టిగా నమ్ముతాం. అలా అవ్వాలని మేము బొమ్మ కూడా హైదరాబాద్ నుంచే తెస్తాం ప్రతి ప్రతి ఎవ్రీ ఇయర్. ట్రాన్స్పోర్టేషన్స్ అన్నీ టూ డేస్ అక్కడ వెయిట్ చేసి మరి మా వాళ్ళు అసలు కష్ట కష్ట కష్టాలు అంటే ఇది జాబ్ లెస్ అనమాట. ఇది జీతాలు లేని ఉద్యోగాలు మాకు. అంటే అట్లా అట్లా చేస్తాం. అందరూ అందరు చాలా కష్టపడి తీసుకొని వస్తారు. దానివల్ల ఉత్త యూత్ సపోర్ట్ ఉంది మాకు. ఆ యూత్ సపోర్ట్ వల్లే మేము ఇంత చేయగలుగుతాం. ఈ కాణిపాకం గణపతి అనేది మేము సొంతగా ఓన్గా క్రియేట్ చేసామండి. ఆ కాణిపాకం వినాయకుడి విగ్రహం ఏదైతే ఉందో మేము బందర్ వెళ్ళి ఒక టూ మంత్స్ బ్యాక్ ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చి దాన్ని మోల్డింగ్ పోపిచ్చి దానికి ఇదను ఈ విష్ణుమూర్తిది కూడా ఈ సెట్టింగ్ అంతా మా కుర్రోళ్ళే ఓన్గా చేసుకున్నాం మేము. ఈ కొండలు ఇవన్నీ బందర్ వెళ్ళి టూ మంత్స్ బ్యాక్ ఆర్డర్ ఇచ్చి దాన్ని మళ్ళీ తెచ్చుకొని మేము సపరేట్గా తెచ్చుకొని బావి కూడా అందులో ఆ మిషనరీ అదంతా మా కుర్రోళ్ళు సెట్ చేశారు. మా దానివల్ల క్రియేటివ్ క్రియేటివ్నెస్ ఏదన్నా ఏదన్నా క్రియేటివ్ వల్ల ఆ క్రియేటివ్నెస్ వల్లే చేయగలుగుతున్నాము. లోపల వీలు కూడా మా వాళ్ళు చేసిందండి. ఈ విష్ణుమూర్తి విగ్రహం ఆ లోపల మధ్యలో వాటర్ వచ్చేవి కానీ
తాత ఏంటంటే వినాయకుడు కాణిపాకంలో వినాయకుడు ఎగ్జాక్ట్గా
సేమ్ కాణిపాకంలో మీరు ఏదైతే వినాయకుడిని చూస్తారో ఇక్కడ కూడా సేమ్ అదే ఎగ్జాక్ట్గా మోల్డింగ్ పోపించి పెట్టామండి. అది మా అలా చేయాలనుకున్నాం. దాదాపు మ్యాక్సిమం కుదిరింది, నైంటీ పర్సెంట్ ఎబో బా బాగా కుదిరింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా స్పాన్సర్స్ని బట్టి ఇంకా పెరుగుతారు, దాన్ని బట్టి లాస్ట్ ఇయర్ లాస్ట్ నిమజ్జనం నిమజ్జనం రోజు మీరు వస్తే అసలు ఇంకా మీరు నాకు తెలిసి హైదరాబాద్తో హైదరాబాద్ కన్నా ఎక్కువే ఉంటుంది మంగళగిరిలో నన్ను అడిగితే. ఆ క్రాకర్స్ కానీ బిక్కవోలు నుంచి క్రాకర్స్ వేస్తాం మేము. బిక్క వాళ్ళు పాములు, చెట్లు, వీటి వల్ల ఎక్కువ అదో పండగలాగా ఉండింది.
భక్తులు ఏమంటున్నారు ఈ కాణిపాక వినాయకుని చూసి?
మేము చెప్పవసలా, చూడంగానే కాణిపాకంద్ర సెట్టింగ్ అంటున్నారు. మేము అసలు ఒక్కరు కూడా చెప్పలేదు కాణిపాకంది వినాయకుడు అని. సేమ్ అట్లానే యాస్టీస్గా ఉన్నారని వాళ్ళకే క్లారిటీ వచ్చేస్తుంది. అలా మోల్డింగ్ చేశారు ఆయన. మోల్డింగ్ చేసినందుకు కూడా వాళ్ళకి చాలా thanks చెప్తున్నాము.
అలాగే లడ్డు
పదిహేనో తారీఖు నిమజ్జనం అండి, ఆదివారం. లడ్డు వేలం పాట కూడా ప్రతిసారి లక్షల్లోనే పోతుంది మాది లడ్డు వేలం పాట. ఈసారి ఆ క్రాకర్ ఇంకా ఇంకా పెరుగుదనే పెరుగుతుందని ఆశిస్తున్నాము, ఖచ్చితంగా పెరుగుతుంది. క్రాకర్స్ బిక్కవోల్ క్రాకర్స్ కానీ పాములు కానీ మీరు చూస్తే అసలు అంత పండగ ఇప్పుడు దాకా ఎప్పుడు చూసుండ్రు. ఈ సంవత్సరంలో అతిపెద్ద పండగ వినాయక చవితి పండగ అని మంగళగిరి వాళ్ళు అనుకునేలా చేస్తారు మా వాళ్ళంతా. ఖచ్చితంగా ఈసారి అందరు వచ్చి పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. భక్తులందరికీ చాలా thanks.
లడ్డు వేలం పాట
స్పాన్స్ ఆసక్తి గల భక్తులు ఎవరన్నా ఉంటే ఆదివారం పదిహేనో తారీఖు నాలుగు గంటలకి లడ్డు వేలం పాట జరుగుతుందండి.
నాలుగు గంటలకు లడ్డు వేలం.
ఆసక్తి గల భక్తులు ఎవరన్నా ఉంటే పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
జై గణేష, జై జై గణేష. ఆ, మేము గత మూడు సంవత్సరాలుగా గణపతి విగ్రహం పెడుతున్నాము. మేము ఎలా అంటే బాలగంగాధర్ తిలక్, లోకమాన్య బాలగంగాధర్ తిలక్ పద్దె పద్దెనిమిది వందల తొంభై రెండులో ఆయన ఆయన ఐడియాలజీతో ఎలా అయితే వినాయకుడిని పెట్టాడో అలాగే ఆయన ఫాలో అవుతూ, అలాగే ఛత్రపతి శివాజీని ఫాలో అవుతూ మేము కూడా ఇక్కడ విగ్రహం పెడుతున్నాము. గత మూడు సంవత్సరాల నుంచి విగ్రహం పెడుతున్నాము. ఇది ప్రత్యేకంగా బజరంగ్ యూత్. ఆ, అలాగే మంది పదిహేనో తారీఖు సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఆదివారం నిమజ్జనం కూడా జరుగుతుంది. సో ఆ, ప్రతి సంవత్సరం మేము ఇంప్రూవ్ చేసుకున్నాను వస్తున్నాం, డెవలప్ చేసుకున్నాను వస్తున్నాము. ఆ, అలాగే ఆ, మేము మూడు అడుగుల బొమ్మని స్టార్ట్ చేస్తూ ఇప్పుడు ప- పది అడుగుల బొమ్మకు వచ్చాము. ఆ, అలాగే జనాల రెస్పాన్స్ కూడా మంచిగా ఉంది. ఫ్యూచర్లో ఇంకా బాగా ఇంకా మె- మెరుగుపరుస్తాము, డెవలప్ చేస్తామని చెప్తున్నాము. Thank you.